చిత్తూరు జిల్లా కుప్పం శివశంకర్ను బీజేపీ పార్టీకి ఆహ్వానించిన రాష్ట్ర ఉపాధ్యక్షులు. కుప్పం మీదుగా శబరిమల యాత్రకు వెళ్తున్న బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుడిసె దేవానంద్ తిరుపతి గంగమ్మను దర్శించుకున్న ఆయన నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ శివశంకర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శివశంకర్ను కలవడం జరిగిందని, కుప్పం నియోజకవర్గంలో గతంలో భారతీయ జనతా పార్టీ కార్యక్రమంలో చురుగ్గా ఉన్న నాయకులు శివశంకర్, గత కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉన్న శివశంకర్ను మళ్ళీ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయాలని ఆహ్వానించారు. తనకు అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. పార్టీకి ఎంతమంది నాయకులు, కార్యకర్తలు ఉన్నా పార్టీ బలోపేతానికి పనిచేస్తే ఏ ఒక్క కార్యకర్తను వదులుకునే ఉద్దేశ్యం భారతీయ జనతా పార్టీకి లేదని తెలియజేశారు. ఇందులో భాగంగానే శివశంకర్ను మళ్ళీ పార్టీకి ఆహ్వానించామని, ఆహ్వానిస్తున్నామని, ఇది మొదలు ఆయన నియోజకవర్గ పరిధిలో భారతీయ జనతా పార్టీ తరపున ప్రతి కార్యక్రమంలోనూ చురుగ్గా పాల్గొనాలని కోరారు.
మైనార్టీ నాయకుడు పోయేస్తా. ఓకే స్వామి.
పెట్టినా న్యూస్.
ఓకే స్వామి.
Dead end పై లెఫ్ట్.
రైట్. రామచంద్ర స్వామి. ఈరోజు నా పేరు గుడిసె దేవానంద్ అండి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. శబరిమల యాత్ర పోతుంది. మా సీనియర్ నాయకుడు శివశంకర్ గారు కుప్పంలో కలవడం, ఆయన యొక్క సేవలు గతంలో కానీ ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి ఒక క్రమశిక్షణతో పార్టీ పనిచేసుకుంటూ వచ్చారు. అనేక మంది నాయకులు ఉన్నారు, అయినా కూడా ఆయన్ని పలకరించాలని చెప్పి, అదేవిధంగా గంగమ్మ యొక్క దేవత దర్శనం కావాలని చెప్పి అదే వెంటనే నాకు ఇవన్నీ ఏర్పాటు చేసినందుకు ఆ శివశంకర్ గారికి ధన్యవాదాలు. ఆయనకి ఎప్పుడూ మేము పార్టీ తరఫున సపోర్ట్గా ఉంటూ ఆ యొక్క ఉండే కార్యకర్తలు, ఈ మండల అధ్యక్షులు రామచంద్ర గాని, మరి అదేవిధంగా అందరికీ ఈ కుప్పంలో ఎన్డీఏ కూటమికి మీరు దగ్గర ఉండి అందరూ బాగా పనిచేసి ఆ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఆ పివిఎన్ మాధవ్ గారి యొక్క సూచనలతో ఇక్కడ పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్లి ఈ యొక్క నాయకత్వం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి శివశంకర్ గారికి, రామచంద్ర గారికి నేను మనస్ఫూర్తిగా